హలో ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోలో మీరు చూసారు కదండి, అది కొన్ని నాటామని. ఇది సెకండ్ డే అండి, తర్వాత రోజు సండే రోజు. ఇదిగో చూడండి, ఇది మా ఇంటికి రైట్ సైడ్లో కొంచెం పక్కన స్పేస్ ఉందండి, ఇంటి ముందు కాకుండా లెఫ్ట్ సైడ్లో కొంచెం. ఆ స్పేస్లో నుంచి ఈ ఫ్రంట్లో మేము వేసిన మొక్కలన్నీ తీపిచ్చేసి మళ్ళీ కొత్త మొక్కలు సెట్ చేస్తున్నారండి. ఇప్పుడు లాస్ట్ మొన్న నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలన్నీ ఇటు సైడ్ వేపిస్తున్నారు. ఇవన్నీ డెకరేషన్ ఐటమ్స్ మొక్కలు కదండి. నేను చిన్న చిన్న మొక్కలు ఇవన్నీ పెట్టాననేసి అవన్నీ తీపిచ్చేసి మళ్ళీ చూడండి ఏమేమి మొక్కలు ఉన్నాయో. ఈ సన్నజాజి మొక్క పక్కన ఇది ఒకటండి, దీని పేరేంటో నాకు తెలియదు కరెక్ట్గా. ఇంటి ముందు అందంగా ఉంటుందని ఇలా వేశారండి. ఇంకా దీని పక్కన ఈ కోలియస్లో ఇది ఒక వెరైటీ అండి, ఇది పాత మొక్కే. ఇది పాంగ్ పాంగ్ అంటారంట అండి, పాంగ్ పాంగ్ రెడ్. దీని సీడ్స్ అయితే చాలా డేంజర్ అంటండి. కాకపోతే ఇంటి ముందు ల్యాండ్స్కేప్స్ గార్డెన్స్లో వేసుకునే వాళ్ళు జాగ్రత్తగా వేసుకోవాలండి. ఇంకా ఆ పక్కన చూడండి, ఇది గార్లిక్ వైన్ అండి. నాకు ఎన్నో రోజుల నుంచి కల అండి ఇది తెచ్చుకోవాలని. ఈ లాస్ట్కి మా వారు తీసుకొచ్చారండి, మొన్న నర్సరీలో చూసా చూసినప్పుడు తెచ్చేసాము. ఇంకా ఇది అంతకుముందు పాత మొక్కేనండి, అల్లమండ క్రీపరు. ఇది ఇంట్లో ఉన్నది తీసుకొని వెళ్ళామండి. ఇంకా కింద మధ్యలో అడేనియం ఒకటి పెట్టాము. ఇంక ఈ పక్కన ఏంటంటే ఇగ్జోరా ప్లాంట్. ఇంకా దాని పక్కన ఇది మోర్ పంకి, ఇది ఇటు సైడు ఇటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి వేసామండి. దీని పక్కన రా రాధా మనోహరం చెట్టు పైకి స్ప్రెడ్ అయిపోయిందండి. మేము అంతకుముందు పెట్టిన వాటిల్లో రెండో మూడో తీయలేదండి. ఇది పాతదేనండి, ఇంట్లో తీసుకొని వెళ్ళేసాము. వేసి కూడా వన్ మంత్ అవుతుంది, ఇది కదిలించలేదు. ఇది కూడా పాంగ్ పాంగ్ రెడ్ అండి. ఇది కూడా ఇటు ఒకటి, ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ ఒకటి వేశారు. చూడండి, ఆకులే చాలా అందంగా ఉన్నాయండి. ఈ ఫ్లవర్స్ కొంచెం నందివర్ధనం మోడల్లో ఉంటాయి, కానీ కలరింగ్ వేరేగా ఉంటుందండి. ఇదే అలోవెరా అండి, ఇది డెకరేషన్ ఐటమ్. కాకపోతే అలోవెరా మోడల్లో ఉంది, కాకపోతే అందంగా ఉందని తీసుకొని వచ్చామండి. ఇది అడేనియంలో ఇది ఏ కలర్ పంపించారో తెలియదండి, ఇది సెలెక్ట్ చేసుకొస్తే అది పంపించారు. ఇంక ఇది అంతకుముందు మీరు చూసిందే, ఇది అటు సైడ్ నుంచి తీసి మెట్లు పక్క నుంచి తీసి ఇటు వేసాం కదండి అది. ఇంకా రబ్బర్ ప్లాంట్, ఈ రబ్బర్ ప్లాంట్ కూడా నిన్న తెచ్చామండి. ఎగ్లోని మాది అటు సైడ్ పెట్టాం కదండి, లాస్ట్ వీడియోలో మీకు అటు సైడ్ కనిపిస్తుంది, ఈ వీడియోలో ఇటు సైడ్ అంటే మళ్ళీ మార్నింగ్ అన్నీ మార్చేసారండి. ఇంకా పాత మొక్కలన్నీ ఇటు సైడు రెండు. ఇది ఇదంతా ఏంటంటే లిల్లీ మొక్కలండి.
ఇంకా అట్రాక్షన్గా కనిపించే మొక్కలన్నీ ఇటు వేయించారండి. కానీ చా మొత్తము ఇంటి ముందు అవన్నీ సెట్ చేశాక చాలా అందంగా వచ్చిందండి ఇంటి ముందు కూడా. ఇంకా తర్వాత ఇది చిన్న ఆకుల కరేపాకండి. మా తమ్ముడికి వీడియోలో కనిపించడం ఇష్టం ఉండదు, ఇది కూడా వాడికి తెలియకుండా సీక్రెట్గా తీసానండి. ఇంక ఈ కరేపాకు మొక్కలు వాటితో వేయించాను. ఇంకా చాలా వేసాం కానీ అన్నీ కూడా వీడియో తీయలేదండి. ఇంకా హార్వెస్ట్ చేద్దాం, కొత్తిమీర చాలా ఉందని హార్వెస్ట్ చేస్తున్నానండి. చూడండి చాలా వచ్చింది. ఈ రెండు ఇత్తనాలేనండి, ఇటు ఒకటి అటు ఒకటి, ఈ రెండిటికే చాలా వచ్చింది. ఇంక ఇది సీడ్స్ కానీ వదిలేద్దామని ఇంతవరకు ఉంచానండి. సీడ్స్కి వదిలేద్దామనేసి మళ్ళీ బయట కొనకుండా. మన టార్గెట్ ఏంటంటే ఒకసారి ఇత్తనం ఇంటికి తెచ్చుకున్నామంటే ఆ ఇత్తనం మళ్ళీ కొనకూడదని టార్గెట్ కదండి. అందుకని సీడ్స్కి వదిలేద్దామని ఇన్ని రోజులు కోయలేదు, కానీ మళ్ళీ ఇప్పుడు ఈరోజు కోసాను. ఇంకా సీడ్స్కే వదిలేస్తాను. ఒక నాలుగైదు ఉంచేసానండి, మిగతా అన్నీ కోసేసాను. ఇంకా వచ్చిందండి, చాలానే వచ్చింది. ఇంకా అటు పక్కన కనిపిస్తున్నాయి కదండి, అవి కూడా చామదుంపలు. ఇవన్నీ చామదుంపలు కూడా వేసాను. ఇప్పుడిప్పుడే అన్నీ వస్తున్నాయి, ఆకులన్నీ పైకి వస్తున్నాయండి. చూసారా, ఇంకా మూడు మొక్కలకు గాను ఇంత వచ్చిందండి. ఆర్గానిక్గా మనకి ఇది వన్ వీక్ వస్తుందండి నాకు. ఇంకా వేయాలండి, ఇంకా చాలా అంటే చాలా పని ఉంది ఫామ్లో. ఇంకా అవ్వట్లేదు, వెళ్ళి ఒక రోజు రెండు రోజులు ఉన్నా కానీ పని అవ్వట్లేదు, అలసిపోయి వస్తున్నాం అసలు వెళ్ళినా కానీ. ఇంక ఇదేంటంటే బెండ, చెట్టు బెండ తెలుసు కదండి. ఇది చూడండి, దీనికి కూడా ఒకటే కాయ వచ్చింది. ఇంకా నెక్స్ట్ బీరకాయ కూడా ఒకటే వచ్చిందండి. ఇంకా మళ్ళీ మళ్ళీ వన్ వీక్లో వస్తాం కాబట్టి అది ముదిరిపోతుందని తీసేసాను. ఇంకా బీరకాయ ఒకటి, బెండకాయ ఒకటి, పుదీనా, ఇంకా కొన్ని దొండకాయలు వచ్చాయండి. ఇప్పుడే కదా చెట్టు పాకుతుంది, మనం దుంపలు పెట్టాక చూడండి ఒక నాలుగైదు కాయలు వచ్చాయి. ఇంతే అండి ఈరోజు హార్వెస్ట్. కొంచెం హార్వెస్ట్ వచ్చింది. ఇక్కడ మన ఇంటి పైన టెర్రస్ గార్డెన్ పైన కూడా చాలానే హార్వెస్ట్ ఉందండి. అది ఇది నాకు వన్ వీక్కి సరిపోతుంది. మధ్యలో టూ డేస్ నాటుకోడి కూర ఉంటుంది కాబట్టి కవర్ అయిపోతుందండి. మ్యాక్సిమం అయితే కొనట్లేదండి. ఇక్కడ ఇదేం చూపిస్తున్నానంటే మా పిల్లల కోసం ఇడ్లీలోకి చట్నీ చేస్తున్నాడండి. అయితే ఇది ప్రత్యేకించి ఎందుకు చూపిస్తున్నానంటే ఈ రాత్రి చింతకాయ పచ్చడి కూడా మా తమ్ముడు దంచాడు కదండి, ఇది కూడా మా తమ్ముడే రోట్లో నూరాడంటండి. అందుకే మా మరదలు సీక్రెట్గా తీసింది, వాడికి తెలియకుండా తీసి నాకు ఈ వీడియో పెట్టుకో పిన్ని అని చెప్పి ఇచ్చింది. చూడండి వాడు ఎలా దంచుతున్నాడో. నేను నేనే ఫస్ట్ టైం చూస్తున్నానండి. పిల్లల కోసం అలా చేస్తున్నాడు, మేనకోడలు మేనల్లుళ్ళ కోసం అలా చేస్తున్నాడు చూడండి. ఈ మధ్య మిక్సీలో కదండి అందరు వేసేది, వీడు చూడండి రోట్లో దంచడం అంటే గో గ్రేటే కదండి ఇప్పట్లో. అందరూ మిక్సీలో వేసుకున్నాడు, వీడు రోట్లో దంచుతున్నాడు. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. చూడండి ఎంత అందంగా ఎంత ముద్దుగా కూర్చొని దంచుతున్నాడో. ఫైనల్గా చట్నీ కూడా రుబ్బేశాడండి చూడండి. ఈ రోట్లో రుబ్బిన చట్నీ కూడా చాలా టేస్ట్ అనిపించిందండి. మిక్సీలో వేసిన దానికన్నా కూడా ఇది చాలా అంటే చాలా టేస్ట్ అనిపించింది. ఇంకింతే అండి, ఈ రెండు రోజులు ఇలా గడిచిపోయి ఫైనల్గా కొంచెం కొత్తిమీర, ఒక బీరకాయ, ఒక బెండకాయ, నాలుగు దొండకాయలు, కొంచెం మునగాకు తీసుకున్నానండి. ఇంకింతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.